Hi friends, Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి TET డిఎస్సి అభ్యర్థులకు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే, TET నోటిఫికేషన్ వచ్చేసేసింది, సిలబస్ కూడా పెట్టేసేసారు. అను పబ్లికేషన్లో ఏ సిలబస్ అయితే ఇచ్చారో TET నోటిఫికేషన్లో కూడా అదే డే సేమ్ డిటో సిలబస్ పెట్టారు. కాబట్టి మీరు ఈ పాటికే మీరు గ్రహించ గ్రహించి ఉంటారు, అను పబ్లికేషన్ ఏవైతే ఉంటుందో అదే విధంగా మక్కి మక్కి బుక్స్ కూడా, గవర్నమెంట్ సిలబస్ కూడా అదే విధంగా ఉంటుంది, పేపర్ కూడా అదే విధంగా ఉంటుంది. Please remember this point. గత ప్రీవియస్ పేపర్లు తిరిగేస్తే అను పబ్లికేషన్ బుక్స్ నుండే మొత్తం total maximum ninety nine percent questions Anu publication books నుంచే వచ్చినాయి. రెండు వేల పదకొండు TET పెట్టినప్పటి నుంచి government of India, government of United Andhra Pradesh, అప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతోమంది అభ్యర్థులు, ఎన్నో లక్షల మంది అభ్యర్థుల్ని తయారు చేశారన్నమాట. టెట్లో మంచి మార్కులు, అదేవిధంగా ఎన్నో వేల మంది అభ్యర్థులకి టీచర్ పోస్టులు కూడా ఇప్పించినటువంటి పబ్లికేషన్ శ్రీ అను పబ్లికేషన్. దీంట్లో ఇక అంటే నిర్మోహమాటంగా నేను చెప్తున్నాను, నిర్మోహమాటంగా చెప్తున్నాను, ఏమి తేడా లేదు. అను పబ్లికేషన్ బుక్స్ నుంచే మీకు క్వశ్చన్స్ వస్తున్నాయి. కారణం ఏంటంటే కారణం ఏంటంటే I'm also teaching teacher, S G T, school assistant, district topper. మూడు డిఎస్సీలు మిస్ చేసుకుని నాలుగో డిఎస్సిలో అత్యధికమైనటువంటి మార్కులతో స్టేట్ అది జిల్లా ర్యాంకుతో రెండు పోస్టులు ఏకకాలంలో సంపాదించారనమాట. సో ఆ పో వాటిని వదిలేసి ఈ పబ్లికేషన్ రంగంలో నా team, under my team work చేస్తున్నారు. కాబట్టి అద్భుతంగా మీకు ఈ టెట్కి సంబంధించి, డిఎస్సికి సంబంధించి మేము అందిస్తున్నాం. ఈ వీడియో చూసేటటువంటి ప్రతి మిత్రుడు ప్రతి జిల్లాలో మన ఫాలోయర్స్ ఉన్నారు, ప్రతి జిల్లాలో మన ఫాలోయర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, షేర్ చేయండి. సేవ్ తెలంగాణ. తెలంగాణ విద్యార్థుల మోసాల నుండి, మోసాల బారి నుండి రక్షించండి. అవుట్డేటెడ్ సిలబస్తో వేసినటువంటి బుక్స్ నుండి రక్షించండి. టెక్స్ట్ బుక్ ప్రకారం Shri Anu publication books text books ప్రకారం మాత్రమే. అది స్కూల్ అసిస్టెంట్ కానీ, ఇంకోటి కూడా నేను చెప్తాను, స్కూల్ అసిస్టెంట్ మన బుక్స్ రెండు మూడు రోజుల్లో రిలీజ్ అవుతున్నాయి. ఎక్కడ ఏ బుక్ తీసుకోవద్దు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు నేను మరీ మరీ చెప్తున్నాను, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కానీ, మ్యాథ్స్ కానీ, ఇంగ్లీష్ కానీ, బయాలజీ బయాలజీ ఆల్రెడీ వచ్చేసినాయి, ఇంగ్లీష్ ఇవన్నీ కూడా according to text books, according to text books స్కూల్ అసిస్టెంట్ సోషల్ తీసుకుంటే రెండు వాల్యూమ్స్ రిలీజ్ చేస్తున్నాము. సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకే text book line to line, line to line, line to line ఒక వాల్యూము. అదేవిధంగా intermediate first year, second year, economics, geography, civics, history ఈ మొత్తం కలిపి ఒక బుక్. ఈ అదేవిధంగా మెథడాలజీ మెథడాలజీ ఒక బుక్. ఈ మూడు బుక్స్ని కవర్లో పెట్టి మీకు నేను అందిస్తున్నాను. ఈ రోజే టైటిల్ దాన్ని మొత్తం మీ గ్రూపులో పెట్టేస్తాను. ఏ బుక్ జోలికి వెళ్ళదో ఆ బుక్ చదవండి. ఎందుకంటే నేను కూడా స్కూల్ అసిస్టెంట్ సోషల్ కాబట్టి మిమ్మల్ని ఎవరైతే రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారో మీరందరూ కూడా స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళందరూ కూడా మన గ్రూప్లో రండి. మన గ్రూప్ ఇచ్చి ఆ గ్రూప్ లింకులు యాడ్ అయిపోండి. అందరూ కూడా గ్రూప్ లింకులు యాడ్ అయిపోండి. అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్ యాడ్ అయిపోండి. మీకు నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ మా వాళ్ళు ఒక టీం పనిచేస్తుంది మీకోసం. ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కండక్ట్ చేస్తున్నాము. వాట్సాప్ గ్రూపుల్లో కానీ, టెలిగ్రామ్ ఛానల్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ప్రతి దాంట్లో మీరు have to add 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 అవ్వండి. యాడ్ అయితే ఏమవుతుంది, ఏదో ఏమవుతుందంటే మీకు రకరకాల వేలో నాలెడ్జ్ వచ్చేస్తుంది. Only text book knowledge, please remember this point. Only text book knowledge. You require only text book knowledge, out of no need out of knowledge except G K and current affairs. G K and current affairs లో అవుట్ ఆఫ్ నాలెడ్జ్ కావాలి. రిమైనింగ్ కంటెంట్ లో టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ కావాలి. ఒక సింగిల్ పాయింట్ కూడా బయటకు వెళ్ళదు, సింగిల్ పాయింట్ కూడా బయటకు వెళ్ళదు. Only text book. Text book లో తప్పు ఉంటే తప్పు పెట్టాలి, ఒప్పు ఉంటే ఒప్పు పెట్టాలి. తప్పు ఒకవేళ తప్పిస్తే అందరికీ మార్క్ ఇస్తారనమాట. కాబట్టి you have to follow only text book. According to text book we are going to release Sri Anu publication books. Already మార్కెట్లో రిలీజ్ చేశాము. ఒక విప్లవాన్ని క్రియేట్ చేస్తున్నాయి. ఒక సన్స్ ఒక ఏ విధంగా అంటే ప్రతి పిల్లవాడి చేతిలో వెళ్ళిపోయింది, ప్రతి పిల్లవాడి చేతిలో వెళ్ళిపోయింది, ప్రతి టీచర్ టీచర్ ఎవరైతే టీచర్స్ ఉన్నారో, వివిధ యూనియన్స్ టీచర్స్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మన బుక్స్ వెళ్ళిపోయినాయి. అదేవిధంగా పిఆర్టీ కానీ, యూటీఎఫ్ కానీ, మిగిలినటువంటి ఉపాధ్యాయ సంఘాల వారందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్స్ ఫాలో అవుతున్నారు. మీరు ఫాలో అవ్వండి. సింపుల్ వేలో, సింపుల్ లాంగ్వేజ్లో, సింపుల్ టెర్మినాలజీలో, అప్లికేషన్ ఓరియంటేషన్లో క్వశ్చన్స్ ఇవన్నీ కూడా మీకు ఉంటాయి. అదేవిధంగా ఈ వీటితో బుక్స్తో పాటు మీకు వర్క్ బుక్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే బుక్స్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా మీకు విద్యా యజ్ఞం, విద్యా యజ్ఞం, విద్య దానం చేస్తే then ఏమవుతుందంటే పుణ్యం కలుగుతుంది. పుణ్య అన్నదానం ఒకటి, విద్యాదానం ఒకటి, ఇవన్నీ కూడా దాదాబాయి నవరోజీ అంతా భూదానం చేశారు. వాళ్ళు భూదానం చేసినప్పుడు మనం విద్యా విద్యాదానం ఎందుకు చేయకూడదు?
విద్యాదానం ఎందుకు చేయకూడదు? ఎందుకంటే మాకు నాకు ఉన్నటువంటి నాలెడ్జితో ఈ ఈ వీడియోస్ని మీకు రూపంలో తీసుకొస్తున్నాం. ఎవరైతే బుక్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఓపెన్ చేస్తున్నాము. మీరందరూ కూడా యాక్సెస్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకుని శ్రీ అను పబ్లికేషన్ ఆఫీస్కి కాల్ చేయండి. ఇమ్మీడియట్గా మీకు ఇమ్మీడియట్గా మీరు బుక్ షాప్లో తీసుకున్నప్పుడు కూడా, బుక్స్ని బుక్ షాప్లో తీసుకున్నప్పుడు కూడా ఇమ్మీడియట్గా కాల్ చేయండి. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా ప్రతిరోజు ప్రతిరోజు మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం. వరంగల్ అభ్యర్థులు కావచ్చు, నిజామాబాద్ అభ్యర్థులు కావచ్చు, ఆదిలాబాద్ అభ్యర్థులు కావచ్చు, ఖమ్మం అభ్యర్థులు కావచ్చు, హైదరాబాద్ అభ్యర్థులు కావచ్చు, మె మెదక్ అభ్యర్థులు కావచ్చు, సిద్దిపేట అభ్యర్థులు కావచ్చు, కరీంనగర్ అభ్యర్థులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మంచిర్యాల అభ్య అభ్యర్థులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరందరూ కూడా అను పబ్లికేషన్ ఫాలోయర్స్ కాబట్టి మీరు అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో వీడియోస్ ఉంటాయి. మీకు రేపు రేపు అంటే ఒక వన్ ఆర్ టూ డేస్లో స్కూల్ అసిస్టెంట్ కూడా స్టార్ట్ చేస్తాం. మ్యాథ్స్, అదేవిధంగా ఇంగ్లీషు, అదేవిధంగా సోషల్, ఇంటర్మీడియట్ స్టార్ట్ చేస్తాం. మీకు టెన్త్ క్లాస్ ఆల్రెడీ వచ్చింది కాబట్టి ఇంటర్మీడియట్ వీడియోస్ని స్టార్ట్ చేస్తున్నాము. కొంచెం తక్కువ రేటుకి, కొంచెం ఒక పదిహేను వందలు అట్లా మీ దగ్గర నుంచి ఏం వస్తుంది, ఇంటర్మీడియట్ వీడియోస్ కూడా అందజేస్తున్నాం. అందువల్ల మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఉన్నటువంటి వీడియోస్ని ఫ్రీగా తీసుకోండి. ఇప్పుడు ఉన్నటువంటి వీడియోస్ని ఫ్రీగా తీసుకోండి. ఇంటర్మీడియట్ యాడ్ అయినప్పుడు నేను మీకు చెప్తాను, దాన్ని ఆటోమేటిక్గా ఆ విధంగా ఫాలో అవుతారు. కానీ నెక్స్ట్ ఇప్పుడు ఇందాకే జస్ట్ నా ఒక అభ్యర్థి ఒక సమస్య నా దగ్గర నా దగ్గర తీసుకొచ్చాడు. ఆదిలాబాద్లో ఉన్నటువంటి గణేష్ నాయక్ అనేటటువంటి ఆయన తీసుకొచ్చారు. సార్ ఆన్లైన్ చేస్తున్నాం సార్, సైబర్ నేరగాళ్ళు ఉన్నారు, కొంచెం జాగ్రత్తగా సార్ అని అన్నారు. సైబర్ నేరగాళ్ళు మన దగ్గర ఎవరూ లేరండి. ఒకవేళ పొరపాటు మీ ఆన్లైన్ అమౌంట్ ఒకవేళ పొరపాటు మిస్ అయితే నేను బాధ్యత, మీకు ఫ్రీగా బుక్స్ పంపిస్తాను, don't worry. అలాంటి విషయాలు మీరు పెట్టుకోవద్దు. మీరు డైరెక్ట్గా శ్రీ అను పబ్లికేషన్ డాట్ కామ్కి రండి, మీరు వెబ్లో చేసుకోవచ్చు. ఒకవేళ వెబ్లో చేసుకోవడం మీకు కుదరపోతే ఆఫీస్కి కాల్ చేయండి, nine four nine zero seven five zero one three seven, double nine four nine one nine seven two one టూకి ఈ నెంబర్లకి కాల్ చేయండి. Then automatic వాళ్ళు ఒక నెంబర్ ఇస్తారు, ఫోన్పే నెంబర్ ఇస్తారు. నేను బాధ్యుణ్ణి, నేను బాధ్యుణ్ణి. ఈ వీడియో చూసినటువంటి రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు కావచ్చు, టీచర్ అభ్యర్థులు కావచ్చు, గవర్నమెంట్ టీచర్స్ కావచ్చు, జిల్లా పరిషత్ టీచర్స్ కావచ్చు, మండల పరిషత్ టీచర్స్ కావచ్చు, ఎవరైనా సరే మీరు దయచేసి అను పబ్లికేషన్లో అలాంటి డౌట్ పెట్టుకోవద్దు. సైబర్ ఒకవేళ మీ డబ్బులు పోయినప్పటికీ కూడా నేను బాధ్యుణ్ణి. మీరు ఆ ట్రాక్ అది రికార్డు పెట్టేస్తే డబ్బులతో సంబంధం లేకుండా మీరు నిజంగా చేస్తే నేను ఇమ్మీడియట్గా మీకు బుక్స్ పంపించి ఏర్పాటు చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా చేసుకోండి, ధైర్యంగా ముందుకు రండి. అను పబ్లికేషన్ అంటే ఒక బ్రాండ్, అను పబ్లికేషన్ అంటే ఒక ఐకాన్, అను పబ్లికేషన్ అంటే ఒక టీచింగ్కి సంబంధించినటువంటి సంస్థ కాబట్టి ఇంతవరకు ఏ పొరపాటు కూడా జరగలేదు. కాబట్టి పొరపాట్లు జరగనేమో మా వాళ్ళ దగ్గర నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ నేను మీకు బాధ్యత వహిస్తాను. కాబట్టి దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు ఆరు లక్షల మంది అభ్యర్థులు కూడా మీరు కాల్ చేయండి, అను పబ్లికేషన్ ఆఫీస్ కాల్ చేయండి. మీకు ఆన్లైన్లో అయితే ఆన్లైన్ తీసేసుకోండి, ఒకవేళ బుక్ షాపుల్లో ఉంటే బుక్ షాపుల్లో తీసేసుకోండి. మీరు ఈ విధంగా మీరు ఫాలో అయితే then ఆటోమేటిక్గా విజయం మీదే. ఓకే, సిలబస్ పెట్టారో ఒకసారి సిలబస్ చూడండి. మనం ఇచ్చిన మన బుక్లో ఉన్నటువంటి syllabus as it is Sri Anu publication టెట్లో ఏ విధంగా అయితే మేము సిలబస్ ఇంట్రొడ్యూస్ చేసామో విద్యాశాఖ, తెలంగాణ విద్యాశాఖ సేమ్ సిలబస్, సేమ్ సిలబస్. మోసాలను నమ్మకండి, మోసాలను నమ్మొద్దు. కలర్ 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 పిండి చేస్తారు అట్లో, వాటిని కూడా నమ్మొద్దు. లోపల విషయం బాగుందా లేదో చూసుకోండి. అవుట్డేటెడ్ సిలబస్ వద్దు. ఎస్, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఎనిమిది వందల పేజీలు అవసరమా మీకు? మూడు వందలు, నాలుగు నాలుగు వందల పేజీలు అంటే బాణం లేదా బుల్లెట్ దిగిందా లేదా అని చూసుకోవాలి. కానీ గాడిద మోసింది బూడిద పోతా ఉన్నట్టుగా ఇంతంత లావు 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 పుస్తకాలు తీసుకోవడం మీకు అవసరమా? ఆలోచించండి. తెలంగాణ యావత్ సమాజం ఆలోచించండి, మోసానికి గురి కావద్దండి. మంచి బుక్స్ రెండు వేల ఆరులో ఈ ఫీల్డ్లోకి వచ్చాము. టెట్లో రెండు వేల పదకొండు నుంచి కూడా అద్భుతమైనటువంటి బుక్స్ని మేము అందించాము. మేము ఉన్నప్పుడు ఒక పబ్లికేషన్, భారీ పబ్లికేషన్ ఉండేది, పెద్ద పబ్లికేషన్ ఉండేది హైదరాబాద్లో. సో మా దెబ్బకి ఆ పబ్లికేషన్ కూడా డమాల్ డమాల్. కారణం ఏంటంటే ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, పబ్లికేషన్ బుక్స్ రిలీజ్ చేసేటప్పుడు రిలీజ్ చేసేటప్పుడు అప్డేట్గా ఉండాలి, ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండాలి. అప్డేట్గా లేకుండా గ్రూప్ వన్లో మెటీరియల్ తీసుకొచ్చి టెట్కి ఇవ్వటం, గ్రూప్ టూలో మెటీరియల్ తీసుకొచ్చి టెట్కి ఇవ్వటం, డిఎస్సికి ఇవ్వటం చేస్తే కొలాప్స్. ప్రస్తుతం జరగవచ్చు, కొలాప్స్ కొలాప్స్ అయిపోయింది పబ్లికేషన్. కానీ అను పబ్లికేషన్ తప్పు చేయదు, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండేది. సో ఇది ప్రీవియస్ పేపర్లో ఆల్రెడీ రిలీజ్ చేసాము మీకు. నెక్స్ట్ ఇవి ప్రీవియస్ సోషల్ స్టడీస్ ప్రీవియస్ పేపర్లో ఈ సోషల్ స్టడీస్ సంబంధించినటువంటి బుక్స్ అన్ని కూడా రిలీజ్ చేశాము. So this is social studies set set దీంట్లో మొత్తము మీకు నిన్న విద్యాశాఖ అధికారులు ఏ విధంగా అయితే రిలీజ్ చేశారో సిలబస్, అదే సిలబస్ ఉంటుంది. ఎస్, స్కూల్ అసిస్టెంట్ కూడా ఉపయోగపడుతుంది. మన రెండు బుక్స్ వచ్చేటప్పటికి ఈ సర్వే ఇది కంప్లీట్ చేసేయండి. స్కూల్ అసిస్టెంట్ కూడా ఉపయోగపడుతుంది. Same syllabus, same syllabus. Yes yes మన బుక్స్ నుంచి పేపర్ తయారు చేసినా ఆశ్చర్యం లేదు. ఎస్, ఒకసారి ఒకసారి అట్లా జరిగింది. రెండు వేల ఏడులో ఎంఈడికి కేవలం శ్రీ అను పబ్లికేషన్ బుక్సే ఫాలో అయ్యారు. కాబట్టి చూడండి చూడండి అన్నీ కూడా అన్నీ కూడా నీట్గా ఇచ్చాం, అన్నీ కూడా నీట్గా ఇచ్చాం. చూడండి చూడండి, ఎస్, నీట్గా అద్భుతంగా ఎక్స్ట్రాడినరీగా ఇచ్చారన్నమాట. ఓకే, అదేవిధంగా పేపర్ పేపర్ కూడా పేపర్ కూడా ప్రీవియస్ పేపరు రెండు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు చూడండి, తిరగండి. రెండు వేల ఇరవై మూడులో ఆల్రెడీ ఇచ్చాము. ఇక్కడ మొత్తం చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ నుంచి ముప్పైకి ముప్పై అను పబ్లికేషన్ నుంచి వచ్చినాయి. తెలుగులో ఇరవై ఐదు ముప్పైకి ఇరవై ఐదు ముప్పైకి ముప్పై రాలేదు, ఎందుకంటే అక్కడ అపరిచిత గద్యం అపరిచిత పద్యం ఉంటుంది, అది ఏది ఎత్తారో తెలియదు. అవి మీరు ఈజీగా పెట్టచ్చు. అవి ఈజీ అయితే ఇరవై ఐదు ముప్పైకి ఇరవై ఐదు ఈజీగా వచ్చింది. మెథడాలజీ అయితే ఆరుకు ఆరు వచ్చేస్తాయన్నమాట. ఇది ఈ పేపర్ చూడండి, ఈ పేపరు జాగ్రత్తగా అడిగి తీసుకొని కవర్లోనే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ చేయాలి, ప్రతి ఒక్కరికి వీడియో వెళ్ళిపోవాలి. ఎస్, ఆ విధంగా మీరందరూ కూడా ప్లాన్ చేయండి. నెక్స్ట్ నిన్నే మళ్ళా ఇవి కూడా రిలీజ్ చేశాం. Maths and science, maths and science. So ఒకే కవర్లో ఉంటాయి. ఇది మ్యాథ్స్, ఇది బయాలజీ, ఇది ఫిజిక్స్. దీనికి పేపర్ ఉంటుంది, పేపర్ నా చేతికి రాలేదు. ప్రీవియస్ పేపర్ ప్రీవియస్ పేపర్ కూడా ఉంటుంది, దాంట్లో కవర్లోనే ఉంటుంది మీకు. So this is next S G T అయితే అన్ని రిలీజ్ చేశాము. S G T ఒక శ్రీ అను పబ్లికేషన్ ఫాలో అవ్వండి. విద్యా దృక్పథాలు కానీ, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కానీ, మొత్తం కంటెంట్లు కానీ అన్ని కూడా శ్రీ అను పబ్లికేషన్ ఫాలో అవ్వండి. ఎందుకు రాదు పోస్ట్ నేను చూస్తాను, ఎందుకు రాదు క్వశ్చన్ మార్క్స్, ఎందుకు రాదు, why it should not come, why post should not come, ఎందుకు రాదు చూస్తాం. Right, paper one as it is, paper one paper two ఇది కామన్ అండి. Child development and pedagogy paper one and paper two ఇది common. As it is Anu publication బుక్కే కాపీయింగ్. ఎస్, అను పబ్లికేషన్ బుక్స్ నుంచే తీసుకోవడం జరిగింది కాబట్టి ఇది పేపర్ యాజ్ మూడు పార్ట్లు మూడు పార్ట్లు అంటే ఒకటి డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ శిశు వికాస అభివృద్ధి, నెక్స్ట్ అండర్స్టాండింగ్ లెర్నింగ్ అండర్స్టా అభ్యసన అవగాహన, మొత్తం మన బుక్స్ ఉంటే పెడగాజికల్ కన్సర్న్స్, పెడగాజికల్ కన్సర్న్స్ అంటే పెడగాజికల్ కన్సర్న్ బోధన అభ్యసన శాస్త్రం. ఈ మూడు కూడా అను పబ్లికేషన్లో ఉండే అను పబ్లికేషన్ నుండే మీకు ఎక్కువ క్వశ్చన్స్ మ్యాక్సిమం థర్టీకి థర్టీ చూసుకోండి, థర్టీకి డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ థర్టీకి థర్టీ. మీకు థర్టీకి థర్టీ క్వశ్చన్స్ కావాలంటే go through or follow Sri Anu publication books and videos. Next Telugu as is మక్కికి మక్కి మక్కికి మక్కి, సో ఎంత టోటల్ మక్కికి మక్కి మక్కికి మక్కి విషయము, పదజాలము, భాషాంశాలు, బోధనా పద్ధతులు, మక్కి మక్కి తెలుగు మక్కి మక్కి work book, child development work book, Telugu work book. Next next mathematics. Mathematics mathematics అంటే చాలా ఇష్టమండి నాకు. ఎందుకు ఇష్టం అంటే మ్యాథ్స్లో పోయాను కాబట్టి మ్యాథ్స్ అంటే ఇష్టం.
మ్యాథ్స్ రాకపోతే జాబ్ రాదు అంటే మిగతాయి రాకపోతే జాబ్ వస్తుందా అనొచ్చు మీరు. మిగతాయి చదువుకుంటే వస్తుంది, మ్యాథ్స్ చేస్తే వస్తుంది. మిగతాయి చదువుకుంటే వస్తుంది, మ్యాథ్స్ చేస్తే వస్తుంది, అవగాహన చేసుకుంటే వస్తుంది, అండర్స్టాండ్ చేసుకుంటే వస్తుంది, థింకింగ్ బాగా డెవలప్ చేసుకుంటే మ్యాథ్స్ వస్తుంది. సోషల్ చదవచ్చు, సైన్స్ చదవచ్చు, తెలుగు చదవచ్చు, జీకే కరెంట్ అఫైర్స్ చదవచ్చు, విద్యా దృక్పథాలు చదవచ్చు, ఇంగ్లీషు కూడా ఇంగ్లీష్ కూడా కొంచెం అర్థం చేసుకుంటే వస్తుంది. But whereas in mathematics you have to require more and more knowledge, you have to require more and more patience, ఎక్కువ కావాలన్నమాట. కాబట్టి so this is very very important. Anu publication book చేయండి, ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు దిగిపోతుంది. అంటే డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్లీ. మ్యాథ్స్లో కొన్ని ఇండైరెక్ట్ మోడల్స్ కూడా వస్తాయి అనమాట, అంటే డైరెక్ట్ రావు. అందువల్ల అను పబ్లికేషన్లో ఇచ్చినటువంటి మోడల్స్ బాగా ప్రాక్టీస్ చేయండి. మీ డిఎస్సికి TETకి రెండింటికి మ్యాక్సిమం ఒకటే సిలబస్ ఉపయోగపడుతుంది. నెంబర్ సిస్టమ్, సంఖ్యా వ్యవస్థ, ఫ్రాక్షన్స్ భిన్నాలు, నెక్స్ట్ అర్థమెటిక్ వ్యాపార గణితం, నెక్స్ట్ జామెట్రీ రేఖా గణితం, నెక్స్ట్ మెజర్మెంట్స్ కొలతలు, నెక్స్ట్ డేటా అప్లికేషన్స్ అంటే ఇది స్టాటిస్టిక్స్ సాంఖ్యిక శాస్త్రం లేదా దత్తాంశ దత్తాంశ వివరణ, నెక్స్ట్ ఆల్జిబ్రా బీజగణితం, ఆల్జిబ్రా బీజగణితం. సో this is mathematics. అదేవిధంగా పది యూనిట్స్ మెథడాలజీ. మెథడాలజీ అనే ట్రై మెథడ్ రూపంలో ఇచ్చాము. మ్యాథ్స్, సైన్స్, సోషల్, అది ఫాలో అవ్వండి. మెథడాలజీ నుంచి ఆరు మార్కులు. ఇక్కడ చూడండి జాగ్రత్తగా, పేపర్ వన్లో పేపర్ వన్లో పేపర్ వన్లో మ్యాథ్స్ మ్యాథ్స్ ఎక్కువ పార్టు, మ్యాథ్స్ ఎక్కువ part twenty four plus six is equal thirty, thirty అంటే ఆరు మార్కులు మెథడాలజీ. అదేవిధంగా paper one paper one next E V S, next paper one E V S E V S paper one E V S environmental studies. So this is environmental studies. ఇక్కడ చూడండి మిత్రులారా, ఎన్విరాన్మెంటల్ స్టడీస్లో మీకు ఎట్లా ఇచ్చారో చూడండి, ఒకసారి చూడండి. Environmental studies Anu publication index వస్తుంది, ఇండెక్స్ చేస్తాం మీకు. ఎన్విరాన్మెంటల్ స్టడీస్ my family, నా కుటుంబం, చూడండి నా కుటుంబం. నెక్స్ట్ వర్క్ అండ్ ప్లే, పని మరియు ఆటలు చూడండి. Next plants and animals, plants and మొక్కలు జంతువులు. నెక్స్ట్ నెక్స్ట్ నాలుగు నాలుగు ఏముంది? అవర్ ఫుడ్, మన ఆహారం. ఎస్ మక్కి మక్కి దించేస్తాం అంతే, that's all. బాణం దిగిపోవాలి అలా ఉంటుంది. నెక్స్ట్ ఐదు ఆవాసం చూడండి, షెల్టర్. ఆరు గాలి చూడండి, ఎయిర్. ఏడు శక్తి చూడండి, ఎనర్జీ. ఎనిమిది నీరు చూడండి, వాటర్. తొమ్మిది తొమ్మిది మన శరీరం ఆరోగ్యం పరిశుభ్రత, our body health clean cleanliness. Next next పది కాడి నుంచి సోషల్ అమ్మ, పది కాడి నుంచి సోషల్ చూడండి, సోషల్ పది మ్యాపింగ్ పటాల అధ్యయనం తయారీ. నెక్స్ట్ నెక్స్ట్ పదకొండు భారతదేశ చరిత్ర సంస్కృతి, history and culture of India. Next పన్నెండు మన దేశం, మన దేశం our Indi our our country India. Next పదమూడు మన రాష్ట్రం, అవర్ స్టేట్ తెలంగాణ. పద్నాలుగు ఇండియన్ కాన్స్టిట్యూషన్, పద్నాలుగు ఇండియన్ కాన్స్టిట్యూషన్ భారత రాజ్యాంగం. పదిహేను లాస్ట్, పదిహేను లాస్ట్ సెక్యూరిటీ భద్రత, సెక్యూరిటీ భద్రత, భూకంపాలు, వరదలు, అగ్ని ప్రమాదాలు, ప్రథమ చికిత్స, one nought eight, one nought four ఇవన్నీ కూడా వస్తాయి అనమాట. So this is very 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 important, very very important. వీటిలో పెడగాజీ అంటే మెథడాలజీ, పెడగాజీ ఈ ఆరు కూడా, ఈ ఆరు కూడా they relate they related to they related to social methodology, S S methodology and science methodology, science methodology. ఈ రెండింటి నుంచి, దీని నుంచి మూడు మార్కులు, దీని నుంచి మూడు మార్కులు, అంటే ఆరు మార్కులు, ఆరు మార్కులు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకే సైన్స్ నుంచి పన్నెండు మార్కులు, సోషల్ నుంచి పన్నెండు మార్కులు, సైన్స్ నుంచి పన్నెండు మార్కులు, సోషల్ నుంచి పన్నెండు మార్కులు, అంటే ఇరవై నాలుగు మార్కులు, ఇరవై నాలుగు మార్కులు. నెక్స్ట్ ఆరు మార్కులు మెథడాలజీ, అంటే సైన్స్ నుంచి పన్నెండు మార్కులు వస్తాయి, సోషల్ నుంచి పన్నెండు మార్కులు వస్తాయి. సైన్స్లో మళ్ళీ ఫిజిక్స్, కెమిస్ట్రీ ఒక్కొక్క యూనిట్ ఉండొచ్చు, అటు follow. Okay, so these are the very very important, these are the very very important. Next అయిపోయినాయా? ఇది ఈ వీడియో ప్రతి ఒక్కరికి, అందరు టీచర్స్, పాపం టీచర్స్కి అర్థం కావట్లేదు, వాళ్ళు పాపం ఈ TET అనేటటువంటి రాయలేరు కాబట్టి ఒక కంటెంట్ ప్రిపేర్ అయితే సరిపోతుందని అడుగుతున్నారు. ఇది ముఖ్యంగా టీచర్స్కి మెసేజ్ వెళ్ళాలి. టీచర్స్ టీచర్ అభ్యర్థులు ఎవరైతే బయాలజీ బయా బయాలజీ వాళ్ళు ఉన్నారో, బయాలజీ ప్రమోటర్స్ ఉన్నారో, వీరు ఏం చేయాలంటే మ్యాథ్స్, అదేవిధంగా biology biology next physical science, ఈ మూడు చదవాలి. మ్యాథ్స్ ముప్పై మార్కులు, బయాలజీ పదిహేను మార్కులు, ఫిజిక్స్ పదిహేను మార్కులు, మొత్తం అరవై మార్కులు. వీటితో పాటు తెలుగు కామన్ పేపర్, తెలుగు చదవాలి. మాకు తెలుగు ఎందుకు అన్నారు ఒకసారి, నాకు వరంగల్ లేనాం సార్, మాకు తెలుగు ఎందుకు సార్ అన్నారు. తెలుగు చదవాలి. తెలుగు ముప్పై మార్కులు, తెలుగు ముప్పై మార్కులు. నెక్స్ట్ ఇంగ్లీష్ ముప్పై మార్కులు, ఇంగ్లీష్ ముప్పై మార్కులు. నెక్స్ట్ ఇంగ్లీష్ ముప్పై మార్కులు, సైకాలజీ, చైల్డ్ డెవలప్మెంట్. సైకాలజీ అన్నా చైల్డ్ డెవలప్మెంట్ అన్నా ఒకటే. నేను సైకాలజీ చదవాలంటే సై సైకాలజీ కాదు కదా సార్, చైల్డ్ డెవలప్మెంట్ కదా సార్ అన్నారు. ఒకటే, nothing but same. Child development ముప్పై మార్కులు అంటే తొంభై మార్కులు, తొంభై ప్లస్ అరవై నూట యాభై మార్కులు. So this is the pattern, this is the pattern. O C అభ్యర్థులకు తొంభై మార్కులు రావాలి, బీసీ అభ్యర్థులకి డెబ్బై ఐదు మార్కులు రావాలి, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి అరవై మార్కులు రావాలి, ఎవరు టీచర్స్కి. కానీ కానీ డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉండారో క్వాలిఫై మార్క్స్ ఉంటే సరిపోదు, డిఎస్సి రాదు. ఎందుకంటే ఇరవై పర్సెంటేజ్ ఇరవై పర్సెంటేజ్ TET నుంచి తీసుకుంటున్నారు, ఇరవై పర్సెంట్ TET నుంచి తీసుకుంటున్నారంటే మీరు అట్లీస్ట్ పదిహేను పర్సెంట్ దాటాలి, స్కోరింగ్ పదిహేను పర్సెంట్ దాటాలి. పదిహేను పర్సెంట్ దాటాలంటే అను పబ్లికేషన్లో ఉన్నటువంటి ప్రతి లైను, ప్రతి బిట్టు, ప్రతి కాన్సెప్ట్ చూసుకుని మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే, యాప్లో ప్రాక్టీస్ చేయండి, అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్లో ప్రాక్టీస్ చేయండి, ఇస్తున్నాము. Thank you.